Hello everyone, welcome back to my channel T R Learners. Comments చేస్తూ ఉన్నారు, మెంబర్షిప్ చాలామంది జాయిన్ అవుతూ ఉన్నారు. మెంబర్షిప్ జాయిన్ అవ్వడం వల్ల మీకు last year question papers, importantquestions ఇవన్నీ అయితే దొరుకుతాయి. ఓకే, ఫస్ట్ అయితే ఏం కామెంట్స్ చేస్తున్నారు చూద్దామా. Political science, civics, economics, commerce, business studies. ఓకేనా, కామర్స్ అన్నా బిజినెస్ స్టడీస్ అన్నా ఒకటే, పొలిటికల్ సైన్స్ అన్నా సివిక్స్ అన్నా ఒకటే. మోస్ట్లీ మనకి cec hec గ్రూప్ వాళ్ళే ఎక్కువ మంది మెంబర్షిప్లో జాయిన్ అయ్యారు. అండ్ వాళ్ళు అడుగుతుంది ఏంటంటే క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి చాలా లెంతీగా ఉన్నాయి, ఎంత చదివినా సరే బుర్రకెక్కట్లేదు, ఎగ్జామ్స్లో ఎలా రాయాలి, భయంగా ఉంది, ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతామేమో, ఇట్లా వివిధ రకాలైన డౌట్స్ కామెంట్స్ రూపంలో పెడుతూ ఉన్నారు. ఓకేనా, ఫస్ట్ మనం ఓన్లీ cec hec అని కాకుండా అసలు మామూలుగా మనకున్న గ్రూప్స్ ఏంటి? M P C, BiPC, C E C, H E C, M E C. అవునా, నార్మల్గా అయితే మనకి ఇవే ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి. బట్ ఇవైతే మెయిన్గా మనం చూస్ చేసుకునేది ఏంటంటే వీటినే చూస్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఏ సబ్జెక్ట్ అయినా మీరు ఎలా చూస్ చేసుకుంటారు? దాని గురించి మీకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటేనో లేకపోతే దాని మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటేనో మీరు ఆ సబ్జెక్ట్ చూస్ చేసుకొని ఉండాలి. అంతేగాని అందరూ ఎంపీసీ తీసుకుంటున్నారు కదా కాబట్టి నేను కూడా ఎంపీసీ తీసుకుంటా, అందరు బైపీసీ తీసుకుంటున్నారు కదా నేను కూడా బైపీసీ తీసుకుంటా, ఇట్లాంటి థింకింగ్తో మీరేమన్నా తీసుకొని ఉన్నారా ఈ గ్రూప్స్ కానీ? ఫస్ట్ మీరు అది తెలుసుకోండి. అంటే మీరు అసలు ఈ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్తో తీసుకున్నారా, లేకపోతే మ్యాథ్స్ మేము చేయలేం, ఎంపీసీ కష్టం అని అందరూ అంటుంటారు, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బైపీసీ ఇట్లా కష్టం అంటారు కాబట్టి cec తీసుకున్నామా, మీరు అసలు ఎందుకు తీసుకున్నారు అనేది ఫస్ట్ మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఆ సబ్జెక్ట్ మీద ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్నారని అంటే then అక్కడ ప్రాబ్లమే లేదు అసలు. ఓకేనా, అట్లా కాకుండా అసలు నార్మల్గా చెప్పాలంటే ఒక మనకి ఇంటర్ సర్టిఫికేట్ కావాలి, ఏదో చదవాలంటే చదవాలి, ఓకేనా, ఎంపీసీ బైపీసీ కష్టం కాబట్టి cec hec తీసుకున్నాం, ఇట్లాంటి థింకింగ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే అప్పుడు వెంటనే ఒకసారి మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి అనమాట. ఓకే, ఈ సబ్జెక్ట్ నేను తీసుకున్నా, ఈ గ్రూప్ నేను తీసుకున్నా, బట్ ఇప్పుడు నేను ఇవి చదవలేకపోతున్నా, చాలా లెంతీ లెంతీగా అంటే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఆన్సర్స్, ఎంత చదివినా గుర్తుండట్లేదు, మరి నేను ఎగ్జామ్స్కి ఎట్లా ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఇట్లాంటి ఒక క్వశ్చన్ని మీకు మీరు వేసుకున్న తర్వాత అక్కడ మీకు ఎంతసేపు వెతికినా సరే ఆన్సర్ దొరక్కపోయింది అనుకోండి, ఇప్పుడు నేను చెప్పే ఆన్సర్ని మీరు జాగ్రత్తగా వినండి. ఒకవేళ మీకే ఆన్సర్ దొరికితే మీరు దాన్ని ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఎంపీసీ బైపీసీ వీటిని తీసి పక్కన పెడితే ఈ cec hec గ్రూప్స్ ఏంటంటే ఆన్సర్స్ అనేవి చాలా లెంతీగా ఉంటాయి అనేది మాత్రమే మీరు చూస్తున్నారు. అంటే మీరు అసలు ఆ క్వశ్చన్కి అంటే ఆ ప్రశ్నకి సమాధానం ఏముందో అనేది కూడా చూడకుండా ఎంత ఉంది అని చూస్తున్నారు. అది ఫస్ట్ మీరు ఆ బ్రెయిన్లోంచి తీసి పక్కన పడేయండి.
ఓకేనా? క్వశ్చన్ చూసిన తర్వాత మీరు కింద ఆన్సర్ చూసేది ఆన్సర్లో ఏముంది, ఓకేనా? ఆన్సర్లో ఏముందని చూడాలి కానీ ఎంత ఉందని చూడొద్దు. ఆన్సర్ ఏముంది అని అంటే ఇప్పుడు ఒక పెద్ద ఒక కథ చెప్పండి అని చెప్పేసి అన్నాం అనుకోండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన కథ, ఒకళ్ళు చిన్న కథ, ఒకళ్ళు పెద్ద కథ అని చెప్తూ ఉం అంటే చాలా చాలా పెద్దవి చాలా చిన్నవి కూడా చెప్తూ ఉంటారు. కానీ ఒక మూడు ముక్కల్లో ఒక కథ చెప్పండి అని అంటే నాకు చిన్నప్పుడు మా నాన్న చెప్పింది గుర్తొస్తుంది. కట్టే కొట్టే తెచ్చే, కట్టే కొట్టే తెచ్చే, మూడు ముక్కల్లో కథ అయిపోయిందంట. అట్లాగే ప్రతి దాంట్లో కూడా సారాంశం ఇదే విధంగా రెండు మూడు ముక్కల్లోనే ఉంటుందన్నమాట. మిగతాదంతా ఏంటంటే దాన్ని అవతల వాళ్ళకి అర్థమయ్యటానికి, అర్థం అవ్వటానికి, అర్థమయ్యేలా చెప్పటానికి దాన్ని వివరణాత్మకంగా వివరిస్తూ పోతాం. అంతే తప్ప మొత్తంగా ఉండే ఆన్సర్ ఏదో కొంచెమే ఉంటుంది. అంటే దాంట్లో మీనింగ్ఫుల్గా ఉండేది ఎంతో కొంచెమే ఉంటుందన్నమాట. ఇప్పుడు ముఖ్యమంత్రి అధికారాలు ఏంటి, ముఖ్యమంత్రి విధులు ఏంటి, గవర్నర్ అధికారాలు ఏంటి, లేదంటే ప్రభుత్వం ఏం పనులు చేస్తుంది, ఓకేనా? లేదంటే ఎకనామిక్స్లో వచ్చేసి ఆర్థిక ఆర్థిక శాస్త్రంలో అర్థశాస్త్రంలో వచ్చేసి అభివృద్ధి చెందుతున్న దేశం యొక్క ఆర్థిక లక్షణాలు ఏంటి, ఇట్లాంటి క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉన్నాయనుకోండి, వాటిని మీరు దాంట్లో ఉన్న ఆన్సర్ ఏముందో చూడండి, ఓకేనా? ఆన్సర్ ఎంత ఉందని కాకుండా ఆన్సర్ ఏముంది, ఎలాంటివి ముఖ్యమంత్రి అధికారాలు అంటే అతను ఏమేం చేస్తాడు, ఏ ఏ విధంగా ఉంటాడు, గవర్నర్ అధికారాలు అంటే గవర్నర్ ఏమేం పనులు చేస్తాడు, ఓకేనా? ఇవి చూడాలి. ఆన్సర్ అమ్మో నాలుగు లైన్లు ఉంది, ఆన్సర్ అమ్మో పది లైన్లు ఉంది, ఆన్సర్ అమ్మో పన్నెండు లైన్లు ఉంది, ఇది కాదు మీరు ఆలోచించాల్సింది. అట్లా చూసారనుకోండి ఎకనామిక్స్, సివిక్స్, కామర్స్ ఎవరైతే మీరు తీసుకున్నారో మీరు తీసుకోవటమే దండగా నా దృష్టిలో. ఎందుకంటే ఆ విధంగా చూస్తే ఎకనామిక్స్ కానీ మీకు ఎకనామిక్స్ అయినా పొలిటికల్ సైన్స్ అయినా లేదంటే కామర్స్ అయినా ఏదైనా సరే మీరు రాయలేరు. ఎందుకంటే ఆన్సర్స్ లెంతీగానే ఉంటాయి. ఇప్పుడు మ్యాథ్స్ ఉందనుకోండి, సమ్కి ఎయిట్ మార్క్స్ కాదు టెన్ మార్క్స్, ఫిఫ్టీన్ మార్క్స్ అంటే థర్టీ మార్క్స్ ఇచ్చినా సరే ఆ సమ్ము ఎన్ని స్టెప్స్ ఉంటాయో అన్ని స్టెప్స్ రాస్తే సరిపోతుంది, ఓకేనా? దానికి థర్టీన్ మార్క్స్కి ఒక ఫైవ్ ఫోర్ స్టెప్స్లో ఉండే సమ్స్ సమ్ ఇచ్చారనుకోండి, మీరు ఆ ఫోర్ ఆ సమ్ని ఆ ఫోర్ స్టెప్స్ రాసినా కూడా వాళ్ళు అక్కడ మీకు థర్టీ మార్క్స్ ఇచ్చేస్తారు. అర్థమవుతుందా? సమ్ ఎట్లా ఉంటుందంటే సమ్ కంప్లీట్ అవ్వాలి, స్టెప్స్ ఉండాలి, ఆన్సర్ లాస్ట్కి కరెక్ట్గా ఉండాలి, అంతే. దానికి ఎంత ఫుల్ మార్క్స్ ఉన్నాయో మధ్యలో మిస్టేక్స్ ఏమి ఉండకూడదు, అంతే. దానికి ఎంత ఫుల్ మార్క్స్ ఉన్నాయో అంత ఫుల్ మార్క్స్ ఇచ్చేస్తారు. బట్ మనకి ఈ థియరీ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో political science, civics, political science, economics, commerce, ఇవేంటంటే మొత్తం ఆన్సర్స్ లెంతీగా, ఈ లెంతీగా చూస్తారన్నమాట, ఓకేనా? ఇదేంటంటే ఎంత పెద్దగా రాశారు, ఎన్ని లైన్స్లో రాశారు అనేది చూస్తారు. ఆ ఎన్ని లైన్స్ రాయాలనేది మీరు ఎట్లా చూస్ చేసుకోవాలి అనేది నేను చెప్తున్నా. ఏంటంటే ఆన్సర్ ఎంత ఉంది అని కాకుండా ఆన్సరు మీరు చదివేటప్పుడేమో ఏముంది ఆన్సర్లో ఏముంది అని చూడాలి. ఓకేనా? ఆన్సర్ మీరు ఎగ్జామ్లో రాసేటప్పుడేమో ఎంత రాసాం, ఎంత ఎంత పెద్దగా రాసాం అని మీరు ఎగ్జామ్లో చూసుకోవాలి. మీరు టెక్స్ట్ బుక్లు, మీ దగ్గర ఉన్న స్టడీ మెటీరియల్స్ ఓపెన్ చేసినప్పుడు ఆన్సర్ ఇంత పెద్ద లెంతీగా ఉంది, టూ త్రీ పేజెస్ ఉంది అని చెప్పేసి మీరు అక్కడ చూసుకోకూడదు. అక్కడ ఏంటంటే ఆన్సర్లో ఏముంది, ఏమేం పాయింట్స్ ఉన్నాయి, ఏమేం పాయింట్స్ని ఒక్కొక్క పాయింట్నే రెండు మూడు లైన్స్లో రాస్తారు. అవునా? ఒక్కొక్క పాయింటే మనకు ఒక పారాగ్రాఫ్ అయిపోతూ ఉంటుంది. అట్లా ఏం పాయింట్స్ ఇంపార్టెంట్ ఉన్నాయి, ఎన్ని పాయింట్స్ ఉన్నాయని చూసుకోవాలి. ఓకేనా? అంతేగాని ఆన్సర్ రెండు పేజీల్లో ఉంది, మూడు పేజీల్లో ఉందని కాదు చూసుకునేది. జస్ట్ ఆన్సర్లో ఏముంది అనేది మనము ఈ పొ పొలిటికల్ సైన్స్, కామర్స్, సివిక్స్లో చూ ఎకనామిక్స్లో చూసుకోవాలన్నమాట. ఓకేనా? ఎగ్జామ్స్లో ఏం చేయాలంటే మీకు వచ్చిన ఆన్సర్ని, మీకు ఏదేదైతే ఆన్సర్ తెలిసి ఉంటుందో ఆ ఆన్సర్ని ఇంకా లెంత్ చేయడానికి ట్రై చేయాలి. అంటే ఇప్పుడు ఒక్క చిన్న అంటే ఎగ్జాంపుల్గా చెప్పడానికి అనమాట, నాకు యాపిల్ అంటే ఇష్టం, నాకు యాపిల్ అంటే ఇష్టం. అప్పుడు అదే సెంటెన్స్ని మీరు పెద్దగా రాయాలంటే నాకు ఒక పండు అంటే చాలా ఇష్టం, ఆ పండు ఎర్ర రంగులో ఉంటుంది, ఆ పండు చలి ఏమంటారు శీతల ప్రదేశాలలో ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది, అండ్ ఆ పండు తినటం అంటే నాకు ఎప్పుడు చాలా ఇష్టము. అట్లా ఇట్లా మొత్తం అంతా రాసి ఆ పండు పేరు యాపిల్ అని చెప్పి రాయాల్సి ఉంటుంది. అప్పుడు చూసారా, నాకు ఇష్టమైన పండు అనే దాని మీద ఒకటే వాక్యం రా ఒకటే సెంటెన్స్లో నాకు ఇష్టమైన పండు యాపిల్ అనే దాన్ని దాన్ని గురించి వివరించుకుంటూ వివరించుకుంటూ నాలుగైదు లైన్లు ఏ విధంగా అయితే నాలుగైదు వాక్యాలు సెంటెన్సెస్ ఏ విధంగా అయితే ఫ్రేమ్ చేసామో ఇక్కడ కూడా మీరు అదే అనమాట. ఇప్పుడు ముఖ్యమంత్రి విధులు లేదంటే ఈ కర్తవ్యాలు ఏంటి ఏదైనా సరే ఒక క్వశ్చన్ ఉందనుకోండి, ఆ క్వశ్చన్ని లెంత్గా చేసే ప్రాసెస్ ఇది. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రధానమైన వాడు, గవర్నర్ ప్రధానమైన వాడు, ఆ తర్వాత అతనికి ఈ విధులు ఉంటాయి ఈ విధులు ఉంటాయి అని చెప్పేసి మీరు వాటిని లెంతీ చేసుకుంటూ పోవాలి. ఎక్కడ ఎగ్జామ్స్లో లెంతీ చేసుకోవాలి. టెక్స్ట్ బుక్లో మీరు చదువుకునేటప్పుడు మీరు అది చూడాలి, అది ఎంత ఉందనేది కాదు చూడాల్సిన, దాంట్లో ఏముందని చూస్తే సరిపోతుంది. ఆ విధంగా చూసి చదువుకుంటేనే మీరు సివిక్స్ అయినా సరే, కామర్స్ అయినా సరే, ఏదైనా సరే, ఎకనామిక్స్ అయినా సరే, ఏదైనా సరే మీరు ఈజీగా నేర్చుకోగలుగుతారు. అంతేగాని ఆన్సర్స్ లెంతీగా ఉన్నాయని చెప్పేసి షార్ట్ చేయడానికి ఏముండదు. మీరు యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు. ఏంటంటే ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, టెట్కి ఈజీగా పాస్ అయిపోతారు. ఏంటి కవి పరిచయాలని ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, బండ గుర్తులు కొండ గుర్తులు అని చెప్పేసి వచ్చి వివిధ రకాలుగా చెప్తూ ఉంటారు. ఆ బండ గుర్తులు కొండ గుర్తులు ఏంటంటే వాళ్ళకు గుర్తుండేవి, మనకు గుర్తుండేవి కాదు. స్కూల్లో చిన్నపిల్లలం కాదు ఇప్పుడు, అవునా? చిన్నప్పుడు స్కూల్ పిల్లలకి అంటే ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ లేదంటే చిన్న పిల్లలకి గట్టి గట్టిగా చదవమని చెప్తూ ఉంటారు. అంటే పైకి చదవమని చెప్తుంటారు. ఆ అమ్మ ఆ ఆవు అని చదివి చదివిస్తూ ఉంటారు. ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత మీ ఓన్లీ మీ బెంచ్ వరకే మీకు మీరు చదివే సౌండ్ ఏదైతే ఉందో మీ బెంచ్ వరకే వినపడాలి, పక్కన వాళ్ళకి వినపడకూడదు అని అంటారు. ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత మీ సౌండ్ బయటికి రాకుండా సైలెంట్ రీడింగ్ చేయమని అంటారు. ఇంకొన్ని రోజులు అంటే ఇంకా మీరు డిగ్రీ ఆ లెవెల్కి వెళ్ళిన తర్వాత I reading అంటారు. సైలెంట్ రీడింగ్ అంటే కనీసం నోరన్నా కదులుతుంటుంది, సౌండ్ బయటికి రాకుండా ఉంటుంది. I reading అంటే కళ్ళతోనే చదవాలి, నోరు కూడా కదిలియద్దు.
ఇప్పుడు మీరు కూడా పెద్దగా అవుతూ ఉన్నారు, పెరుగుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు అందరు చిన్నపిల్లలు అయితే ఎవరు ఉండరుగా, fifteen years sixteen fifteen above వాళ్ళే ఉంటారు తప్ప అంతకన్నా చిన్న వాళ్ళు అయితే ఎవరు ఉండరు కదా. సో మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మీకు ఏ విధంగా చదివితే గుర్తుంటుంది అనేది మీరు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. మీకు ఏ విధంగా ఒక ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్ళాలని అనుకుంటారు, అవునా? ఆ ప్లేస్కి అంటే మీ ఇంటి నుంచి దూరంగా ఉంటుంది, పార్కో లేకపోతే సంథింగ్ ఏదైనా సరే. మీరు ఆ ప్లేస్కి వెళ్ళటానికి ఏదైతే ఓ రోడ్డు ఉంటుందో ఆ రోడ్లో మీరు వెళ్ళేటప్పుడు మీరు గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఏంటంటే ఒక దగ్గర ఒక బట్టల షాప్ ఉంది, ఇంకో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ ఒక పానీపూరి బండి ఉంది, అక్కడికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి తిరగాలి, ఆ రైట్ సైడ్లో ఒక స్పెక్స్ షాప్ ఉంది. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఇంకొకళ్ళు వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ఇంకొకళ్ళు ఏంటంటే మనము ఫస్ట్ వెళ్ళిన దగ్గర మనకి లెఫ్ట్ సైడ్లో ఒక కిరాణా షాప్ ఉంది, రైట్ సైడ్లో ఒకటి ఉంది, కార్నర్ దగ్గర సంథింగ్ ఇంకా ఏదో ఒక నాలా ఉంది, ఒక ట్యూబ్ లైట్ ఉంది, ఒక బోర్డు ఉంది అని చెప్పేసి ఇంకొకళ్ళు గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు అవి చూసినప్పుడు వాళ్ళు గుర్తుపడతారు, ఇవి చూసినప్పుడు వీళ్ళు గుర్తుపడతారు. అంతేగాని చెప్తూ ఉంటాం అంటే మనం ఏదైతే కొండ గుర్తుగా పెట్టుకున్నామో మనకు అదే గుర్తొస్తుంది అనమాట. అంతేగాని పక్కన వాళ్ళు కొండ గుర్తుగా పెట్టుకొని అక్కడ ఇది ఉంటుంది చూడురా, ఈ షాప్ ఉంటుంది చూడు, ఆ షాప్ ఉంటుంది చూడు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ మనకు అది కానరాదు, ఎందుకంటే మనం దాన్ని నోటీస్ చేసి ఉండం. అర్థమవుతుందా? అవతల వాళ్ళు ఏదైతే మాకు బండ గుర్తు కొండ గుర్తు అని చెప్తారో అది వాళ్ళ కోసం వాళ్ళు ఏర్పరచుకున్న గుర్తులు అన్నమాట. అలాగే మీకోసం మీరు ఏర్పరచుకోవాలి తప్ప, అంటే మీకు ఒక పాయింట్ లేకపోతే ఒక కవి పరిచయము ఒక కథను ఏదో చదివినప్పుడు మీకు ఒక రకంగా గుర్తుంటుంది. అంటే ఒక స్టోరీ లేదంటే బయట న్యూస్ పేపర్లో ఒకటి ఒక ఇన్సిడెంట్ చదువుతాం, దాన్ని చూడగానే మీకు మీ లైఫ్లో జరిగిందో లేకపోతే మీ పక్కన జరిగిందో మీ పక్కింట్లో జరిగిందో మీ స్కూల్లో జరిగిందో ఏదో ఒకటి గుర్తొస్తుంది. అప్పుడు ఏంటంటే ఆ రెండు సంఘటనల్ని జోడించి మీరు ఆ రెండు సంఘటనల్ని గుర్తుపెట్టుకునే విధంగా మీ బ్రెయిన్ని మీరు సిద్ధం చేసుకోవాలి. అంటే గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ సంఘటన గుర్తు రాగానే ఆ సంఘటన గుర్తొచ్చేలాగా మీరు గుర్తుంచుకోవాలి. అంతేగాని ఈ కొండ గుర్తులు చెప్పండి, ఆ కొండ గుర్తులు చెప్పండి, ఈ సింప్లిఫై చేసి చెప్పండి అంటే అటు సింప్లిఫై చేయడానికి ఏముండదు. మెయిన్ పాయింట్స్నే సివిక్స్, కామర్స్, ఎకనామిక్స్లో ఏంటంటే లెంతీగా రాయాల్సి ఉంటుంది. దాన్ని మనం షార్ట్ ఫామ్ చేస్తే మీరు అక్కడ ఎగ్జామ్స్లోకి వెళ్ళిన తర్వాత ఎయిట్ మార్క్స్కి నేను షార్ట్ చేసిన ఏదైతే ఆన్సర్ని షార్ట్ చేసి ఇచ్చానో మీరు అక్కడికి వెళ్ళి ఆ షార్ట్ ఆన్సర్ రాశారనుకోండి, ఎయిట్ మార్క్స్కి ఫోర్ మార్క్స్ కూడా పడవు. అర్థమవుతుందా? అక్కడ మీరు రాయాల్సింది లెంతీగానే కాబట్టి మీరు లెంతీగానే నేర్చుకోవాల్సి ఉంటుంది. కానీ నే నేర్చుకోవడం అంటే మీరు చదివేటప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటనేది చూసుకోవాలి. దాన్ని మీరు లెంతీగా ఏ విధంగా చేయాలనేది ఇందాక నేను చెప్పినట్టుగా చూసుకోవాలి. ఓకేనా? అంతేగాని భయపడాల్సిన అవసరమే లేదు. ఇంకొకటి ఈ సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ ఈ సబ్జెక్ట్స్ ఏంటంటే మొత్తం అంతా కూడా మనకి బయట రియల్ లైఫ్లో సంబంధ సంబంధించినవి, పాలిటిక్స్కి సంబంధించినవి, ఎకనామిక్స్ అంటే ఆర్థిక శాస్త్రం మనకి రోజు చూస్తూనే ఉంటాం కదా న్యూస్లో, వీటన్నిటికీ రిలేటెడ్ ఉంటాయి అన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి వన్ ఆర్ టూ టైమ్స్ చదివేటప్పుడు ఏంటంటే వాటిని బయట సంఘటనలతో రిలేట్ చేసుకుంటూ, అంటే వాటిని బయట వాటిని కంపేర్ చేసుకుంటూ పోల్చుకుంటూ చదువుతూ ఉండాలి. ఒక ఆన్సర్ చదివామంటే రెండోసారి చ-, చదవగానే ఆన్సర్ మనకి ఎంతో కొంత అరే ఇది ఇంతకుముందు మనం ఆల్రెడీ చదివేశాం అనిపించేలాగా ఉండాలి. అంతేగాని ఏదో టీచర్ చదవమంది లేదంటే ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఓపెన్ చేసి చదివారనుకోండి, మీరు ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు ఏం గుర్తుండదు. మీరు ఎప్పుడైతే చదవటం స్టార్ట్ చేస్తున్నారో అప్పుడు నిజంగానే మీకు ఏకాగ్రత ఏదైతే కాన్సన్ట్రేషన్ ఉంటుందో అప్పుడు మాత్రమే చదవండి. ఒక పక్క టీవీ ఆన్ చేసుకుంటూ, ఇంకో పక్క ఫోన్ చూసుకుంటూ, ఇంకో పక్క బుక్ ఓపెన్ చేసి ఏదో చదవాలి కాబట్టి అని చెప్పేసి అలా ఇలా చదివేసి మేము ఎంత చదివినా మా బుర్రకి ఎక్కట్లేదు అని అంటే ఎక్కదు బుర్రకి. మీకు ఎప్పుడైతే మీరు కాన్సన్ట్రేట్ చేయగలుగుతారో, ఎప్పుడైతే మీకు నిజంగా ఫ్రీ టైం దొరుకుతుందో అప్పుడే చదవండి. లేదు మేడం మేము వర్క్ చేసుకుంటూ చదువుకుంటాం, మాకు ఇంట్లో పని ఉంటుంది, మేము బయట ఆఫీస్కి వెళ్తాం, మాకు అసలు కుదరట్లేదు అని అంటే మీరు చదవాలి అని అనుకుంటున్నారు కాబట్టి లేట్ నైట్ చదవండి. అందరు పడుకున్న తర్వాత ఈ పన్నెండు గంటలకో ఒంటి గంటకో మీ ఇష్టం వచ్చిన టైంలో, లేదంటే తెల్లారుజామున అందరు లేవకముందు నాలుగు గంటలకో మూడు గంటలకో లేచి ఒక గంట సేపు చదువుకోండి. ఒక అంటే మేము లేవలేకపోతున్నాం, నిద్ర వస్తుంది అది ఇది అని అంటారు కదా, మీరు ఒక రోజు లేచి చూడండి, రెండో రోజు మీకు అదే టైంకి తప్పకుండా మెలకువ వస్తుంది. అర్థమవుతుందా? మూడో రోజు మీకు తెలియకుండా మీరే లేచి కూర్చుంటారు. అట్లా ఒక వారం రోజులు ట్రై చేసి చూడండి ఎగ్జామ్స్ అయిపోయేలోపు. ఓకేనా? ఒక వారం నుంచి అంటే ఇప్పుడు స్టార్ట్ చేశారనుకోండి, ఒక వారం లోపు మీరు సెట్ అయిపోతారు. ఇంకొక వారం చదివితే చాలు మీకు అన్ని సబ్జెక్ట్స్లో పాస్ మార్క్స్ వచ్చేలాగా మీరు చదవగలుగుతారు. అట్లా మీకు ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ కుదురుతుందో అప్పుడు చదవండి తప్ప టైం దొరికింది కదా అంటే అన్నీ అటుపక్క టీవీ ఇటుపక్క సౌండ్ సమ్వాట్ స్టవ్ సౌండ్ అవి ఇవి అన్నీ వస్తూ ఉంటాయి, కూర్చొని చదువుతూ మాకేం బుర్రకెక్కట్లేదు అని అంటే ఎక్కదు. లేదు కొంతమంది ఎంత నాయిస్ ఉన్నా సరే, ఇప్పుడు మనకి అంబేద్కర్ గారు ఇట్లాంటి వాళ్ళ గురించి చెప్తూ ఉంటే వాళ్ళ బుక్స్ చదువుతూ ఉంటాం అనమాట మనం. వాళ్ళు చెప్తారు, వాళ్ళు బుక్స్ అన్నీ ఎలా చదువుతారంట, వాళ్ళు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ చేసేటప్పుడు ట్రైన్లోనో బస్లోనో అప్పట్లో వెళ్తూ ఉండేవాళ్ళు కదా, అలా వెళ్ళేటప్పుడే వాళ్ళు ఆ బుక్స్ అన్నీ చదివేవాళ్ళంట. అంత శబ్దంలో కూడా, అంత వెహికల్స్ మధ్య ట్రాఫిక్ పొల్యూషన్లో సౌండ్స్లో కూడా వాళ్ళు చదివి వాళ్ళకి చదివిందంతా కూడా వాళ్ళు బుర్రకెక్కగలిగేదంట. ఏక సంతాగ్రహ అని చెప్పేసి మనం వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అలాంటి వాళ్ళు కూడా ఇప్పటికి కూడా చాలామంది ఉంటారు. అంటే ఒకసారి చదివినా సరే వాళ్ళ బుర్రకెక్కేవాళ్ళు. అలాంటి వాళ్ళైతే ఓకే. అలా లేదు అనుకుంటే మాత్రం మీరు ఒక టైం ఫిక్స్ చేసుకోండి. అది లేట్ నైటా లేకపోతే ఎర్లీ మార్నింగ్ అనేది మీరే డిసైడ్ చేసుకోండి. చేసుకొని ప్రతిరోజు ఆ టైంకి ఒక వన్ అవర్ చదవటానికి ట్రై చేయండి. ఆ చదివేటప్పుడు కూడా పూర్తి కాన్సన్ట్రేషన్ అంతా ఆ చదువు మీదే, ఏదైతే చదువుతున్నారో దాని మీదే పెట్టి చదవండి. అప్పుడు మాత్రమే మీరు బుర్రకెక్కుతుంది, ఎగ్జామ్స్ బాగా రాయగలుగుతారు, ఎగ్జామ్స్లో పాస్ అవ్వగలుగుతారు. అంతే తప్ప ఇప్పుడు మెంబర్షిప్ తీసుకొని మెంబర్షిప్లో ఉన్న క్వశ్చన్ పేపర్స్ అంటే లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్, అంతకుముందు question papers, model papers, important questions ఇవి ఏవైనా సరే మీరు చదవకుండా అవన్నీ ఓన్లీ అట్లా చూసుకుంటూ ఉంటే పాస్ అవ్వలేరు. ఓకేనా మేడం, మీరు చెప్పిన క్వశ్చన్స్ అన్నీ మేము చదువుకున్నాం, అయినా ఎగ్జామ్స్కి వెళ్ళలేక మాకు ఏం గుర్తు రాలేదు అది ఇది అని చెప్పేసి ఎన్ని చెప్పినా సరే నేను ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని అయితే చెప్తా కానీ మీ క్వశ్చన్ పేపర్ అయితే నేను ప్రిపేర్ చేయట్లేదు కదా. అవన్నీ జస్ట్ ఏంటంటే గెస్ క్వశ్చన్స్ అన్నమాట, ఇంపార్టెంట్ గెస్ క్వశ్చన్స్ అవన్నీ. వాటిలోంచి కొన్ని క్వశ్చన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది తప్ప మొత్తం అన్ని క్వశ్చన్స్ మీ పేపర్లో వచ్చే ప్రతి క్వశ్చన్ కూడా మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనుకున్న వాటిలోంచి వస్తుందని కాదు. ఓకేనా? వీటిలోంచి కూడా కొన్ని క్వశ్చన్స్ తప్పకుండా వస్తాయి. ఓకేనా? కాబట్టి ఆ క్వశ్చన్స్ అన్నీ మీరు బాగా చదువుకుంటే వాటిలోంచి ఆ క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఆ క్వశ్చన్స్ రాసినా సరే మీరు ఈజీగా పాస్ అవ్వగలుగుతారు. అది దాని ఆంతర్యం. అంతేగాని అవి క్వశ్చన్స్ మాత్రమే చదువుకుంటూ కూర్చుంటే సరిపోదు. ఓకేనా? ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్ప లెంతీగా ఉన్నాయి షార్ట్ చేసి చెప్పండి ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టద్దు. మీరు చదివే దాంట్లోనే ఉంటుంది, ఇక్కడ మేము చెప్పడానికి ఏముండదు. అక్కడ ఆన్సర్ అర్థం కావట్లేదు అని అనటానికి ఇదేం మ్యాథ్స్ లేకపోతే ఫిజిక్స్ కెమిస్ట్రీ కాదు. ఎందుకంటే సివిక్స్ ఎకనామిక్స్ కామర్స్ ఇవి ఏవైనా సరే మనం చదువుతూ ఉంటేనే మనకి ఎంతో కొంత అర్థమవుతూ ఉంటాయి. కొత్త పదాలు ఏమన్నా తగులుతాయి చూసారా, అప్పుడు మాత్రమే అవి మనకు అర్థం కాకుండా ఉంటాయి అన్నమాట. అలాంటి సందర్భాల్లో కామెంట్ చేయండి, చెప్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you all, thank you for watching.